విశాఖ జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. సీసాలో ఉంచిన ద్రవాన్ని తాగిన నలుగురు చనిపోయారు. మరో పదిహేను మందికి తీవ్ర అస్వస్థతకు గురి కావడంతో వెంటనే వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. గాజువాక నియోజకవర్గంలోని పెదగంట్యాడ మండలం స్వతంత్ర నగర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. స్వతంత్ర నగర్లో నివసిస్తున్న కొందరు సంచార జీవితం గడుపుతున్నారు. నిన్న సాయంత్రం స్థానికంగా ఉన్న డంపింగ్ యార్డ్లో ఓ డబ్బా దొరికింది. దాన్ని తీసుకుని దాంట్లో ఉన్న ద్రవాన్ని తాగారు. అది సారా అనుకుని తాగారని తెలుస్తోంది. తాగిన కొద్దిసేపట్లోనే అందరూ అస్వస్థతకు గురయ్యారు. వీరిలో ఒకరు ఇవాళ ఉదయం చనిపోయారు. మధ్యాహ్నం మరో ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. అయితే డబ్బాలో ఉన్నది విప్పసారా అనుకుని తాగారా లేక మద్యం అనుకుని తాగారా అనేది పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. చనిపోయిన వారిని అప్పలమ్మ, అంకమ్మ, కోండూడు, అప్పుడుగా గుర్తించారు. వీరంతా సంచార జీవితం గడుపుతున్నట్లు తెలుస్తోంది.
అమ్మగారితో తెచ్చారు. అంటే ఇప్పసారు అనుకొని మనసు కొంచెం కొంచెం తాగేశారంట. మా అత్తగారు నిన్న సాయంత్రం తాగారు. ఉదయం ఐదు గంటలకల్లా చనిపోయారు.
ఉమ్. ఎంతమంది అలాగే తాగారు ఇక్కడ?
ఆరుగురండి.
ఆరుగురు తాగారా? ఆరుగురు ఎంతమంది చనిపోయారు?
ఆరుగురు చనిపోయారు. ఒక ఐదు ఆరు హాస్పిటల్కి వెళ్ళారు. మళ్ళీ ఆరుగురు చనిపోయారండి.
ఆరుగురు చనిపోయారా?
నలుగురు నలుగురండి.
ఏమేం పేర్లమ్మా?
ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇక్కడ ఎస్టీ కాలనీ మందలి కాలనీ ఎవరు చనిపోయారని చెప్పి ఇక్కడికి వస్తే వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే రాత్రి వీళ్ళు వేస్ట్ పేపర్స్ ఇక్కడ కలెక్ట్ చేస్తారు. ఈ అంకయ్యమ్మ అనే ఆవిడకి ఒక టిన్ను దొరికింది. ఆ టిన్ను తీసుకొచ్చి వీళ్ళు మార్నింగ్ త్రాగితే కొంతమందికి వామిటింగ్ ఆ సిమ్టమ్స్ వచ్చింది. అదేవిధంగా రాత్రి ఒక ఆమె చనిపోయింది ఎర్లీ మార్నింగ్. ఆమెను కూడా బరీలు చేశారు. రిమైనింగ్ వాళ్ళకి వామిటింగ్ వస్తే హాస్పిటల్ తీసుకెళ్లారు. హాస్పిటల్లో అప్పుడు కొండడు అనేవారు చనిపోయారు. అంకయ్యమ్మ పరిస్థితి సీరియస్గా ఉంది. అసలు దేని వల్ల చనిపోయారు, ఆ కెమికల్ ఏంటి, కెమికల్ టిన్ కూడా ట్రేస్ అయింది. అది ఎక్స్పర్ట్ పంపిస్తే ఏంటి ఆ స్పిరిట్ అనేది మనకు తెలుసు. ప్రజెంట్ ముగ్గురు చనిపోయారు, ఒక ఆమెకు సీరియస్ ఉంది. రిమైనింగ్ వాళ్ళు ట్రీట్మెంట్ పొందుతున్నారు. వాళ్ళ పరిస్థితి బట్టి చూడాలి.
ఎంత మొత్తం ఎంతమంది వస్తారు? నలుగురు. ఏడుగురు ఏడు పరిస్థితి ఏడుగురు పరిస్థితి విషయమా?
తెలియదు సార్, తెలియదు, ఎక్స్పర్ట్ తెలియదు సార్.
క్లచ్ బాగాలేదురా. అరవై ఐదు అలా ఉంటారు. ఎంత మొత్తం ఎంతమంది? నలుగురు, ఏడుగురు, ఏడు పరిస్థితి, ఏడుగురు పరిస్థితి వస్తుందా? క్లచ్ బాగాలేదురా. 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 క్లచ్ బాగాలేదురా.
విశాఖ జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. సీసాలో ఉంచిన ద్రవాన్ని తాగిన నలుగురు చనిపోయారు. మరో పదిహేను మంది తీవ్ర అస్వస్థతకు గురి కావడంతో వెంటనే వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. గాజువాక నియోజకవర్గంలోని పెదగంటాడ మండలం స్వతంత్ర నగర్లో ఈ ఘటన తీవ్ర విషాదాన్ని నింపింది. విశాఖ జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. సీసాలో ఉంచిన ద్రవాన్ని తాగిన నలుగురు చనిపోయారు. మరో పదిహేను మందికి తీవ్ర అస్వస్థతకు గురి కావడంతో వెంటనే వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. గాజువాక నియోజకవర్గంలోని పెదగంటాడ మండలం స్వతంత్ర నగర్లో ఈ ఘటన తీవ్ర విషాదాన్ని నింపింది.
ఏడుగురు పరిస్థితి వస్తుందా?
ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ శ్రీనుబాబు అందిస్తారు. శ్రీనుబాబు.
జ్యోతి, విశాఖలో విషాదం నెలకొందనే చెప్పుకోవచ్చు. ఏదైతే గాజువాక యాభై రెండో వార్డులో ఎస్టీ నగర్కి సంబంధించి ఎస్టీ కాలనీకి సంబంధించి మొత్తం పదిహేను మంది అనుమానాస్పద స్థితిలో లభించిన ద్రావణాన్ని తాగారు. అయితే వీరిలో కొంతమంది దాన్ని నాటుసారాగా అమ్మడంతో నాటుసారాగా భావించి మేము యాభై రూపాయలు కొనుగోలు కొనుగోలు చేసి తాగామని కొంతమంది చెప్తున్నారు. మరి కొంతమంది మాత్రం ఏదైతే ఒక టిన్ లభించిందో ఆ టిన్ అందరం కూడా సరదాగా షేర్ చేసుకొని తాగామని చెప్పి మరికొంతమంది చెప్తున్నారు. అయితే ఈ ఘటనలో, ఈ విషాదకరమైన ఘటనలో దాదాపు పదిహేను మంది వరకు కూడా అస్వస్థతకు గురయ్యారు. వీరిలో ఐదుగురు ఇప్పటికే మరణించినట్టు కూడా మనకు తెలుస్తుంది. మిగిలిన వారంతా కూడా కేజీహెచ్కి తరలించడం జరిగింది. కేజీహెచ్కి తరలించే వారికి చికిత్స అందిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరో చూసుకున్నట్టయితే ఈ ఘటన గల కారణాలు ఏంటో, ఆ ద్రావణంలో ఆ ఏదైతే ఆ టిన్లో ఈ ఎక్కడ లభించింది, ఏ ఎవరికి లభించింది, ఎవరు దాన్ని పంచిపెట్టారు అనే దానిపై పోలీసులు అయితే విచారణ ప్రారంభించారు. ప్రస్తుతం మనం కేజీహెచ్ దగ్గర ఉన్నాం. మనతో పాటు కొంతమంది బాధితులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మ, అసలు ఏం జరిగింది, అసలు ఎవరు ఇచ్చారు మీకు ఆ ద్రావణాన్ని?
ఏమి జరిగిందంటే మేమందరమే చెత్త ఏరుకునే బానిసలం బాబు. డకింగోడలో బండ్లు చెత్త తెచ్చి కింద పోస్తారు. మేము తెల్లవారి పదకొండు గంటలకు మాకు డకింగోడ వదులుతారు. మేమందరం చెత్త ఏరుకుంటాం. వెళ్ళి ఏరుకున్న తర్వాత బండిలో నుంచి ఒక క్యాన్ లాగా కింద పడితే అది తీసుకొని నీళ్ళు నీళ్ళు ఎండ కాదా నీళ్ళు నీళ్ళు అంటే ఒక బాబు ఇప్పుడు ఇది సారా నీళ్ళు కాదు అన్నాడు. ఇంటికి వెళ్ళి అందరూ తాగుదామన్నాడు. మా వాళ్ళే ఇంటికి వెళ్ళి తాగుదామంటే అలాగైనా పక్కన ఉంచాం. ఉంచి చెత్తలు ఏరుకొని మూటలు మూటలు చెత్తలు ఇంటికి తీసుకొని సాయంకాలం తెచ్చిన తర్వాత నేను వెళ్ళలేదు, అందరూ కాత కాత పంచుకొని తాగిస్తారు.
అదే ఎవరు అసలు ఎవరికి దొరికింది అది?
అందరికీ కలిపి డంగోడల నుంచి బండి మీద నుంచి కింద పడది. అందరిమీ చూసాం ఆ క్యాన్ ఎంత క్యాన్ ఉంటుంది సారు, తెల్ల క్యాన కింద పడది. కింద పడితే ఈ క్యాన ఈ సారా ఏదో నీళ్ళ నీళ్ళని పదకొట్టేమన్నాం. ఇది కాదు రెండు మూతలు ఇంటికే చూద్దామని అందరంటే అందరివి తీసుకొచ్చి అంటే తాగిన వాళ్ళందరూ తలకో కూత పోసుకున్నారు. తలకూత పోసుకుంటే అది తీసుకుందే ఆరు గంటలకి అందరు రెండు ఆరు గంటలకంటే మరి అటు వీళ్ళు వస్తారు కదా, అందరం ఆరు గంటలకి వెళ్తే తలకో కూత పోసుకున్నాం. పోయిన తర్వాత సగం మంది తాగారు, సగం మంది దోసుకున్నారు. తాగనిలో అంటే పది మంది దొరికితే వాటా కదా, సగం మంది దోసుకున్నారు, సగం మంది తాగారు. ఈ తాగిన వాళ్ళు ఫస్ట్ ఒక ముసలి తాగి తట్టుకోలేక చనిపోయింది, పేరు అప్పలమ్మ, అది చనిపోయింది. తర్వాత అంకమ్మ, ఆవిడ హాస్పిటల్ అమెరికా హాస్పిటల్కి తీసుకెళ్ళాము. జవాన్లు వచ్చారు, మా అన్ని రాసుకున్నారు. అంకమ్మ చనిపోయింది. అంకమ్మ చనిపోయింది. అంకమ్మ చనిపోయిన తర్వాత మా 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 బావని, మా తోటికోడల్ని, మా బాబుని జవాన్లు వచ్చి అంబులెన్స్ ఎక్కి ఇక్కడ పంపించారు కేజీస్కి. మా బావ చనిపోయాడు.
మొత్తం ఎంతమంది తాగారమ్మా?
మా పిల్లలు తల్లులు అంటే పిల్లలు కాదు, పెద్ద పెద్ద వాళ్ళు అందరూ కొద్ది కొద్ది అందరూ కొద్ది కొద్దిగా తీసుకుంటారు. కుర్రోళ్ళు ఇప్పుడు ఉన్నారు ఏమందరూ బతుకులు అందరూ కొద్ది కొద్ది తీసుకుంటారు.
అదే ఎంతమంది మొత్తం ఎంతమంది ఉంటారు?
మొత్తం అందరూ ఇందులో పదిహేను మంది ఉన్నారట, వీళ్ళు ఒక నలుగురు అంటే వీళ్ళందరూ కొద్ది కొద్ది తీసుకుంటారు. వీళ్ళు మాత్రం బాటిల్ తెచ్చుకుంటే ఎక్కువ తాగారు.
ఎన్ని గంటలప్పుడు తాగారు అసలు? ఎన్ని గంటలప్పుడు చని నిన్న ఈ టైంలో తాగారు?
ఈ ఈ టైం ఈ టైం
ఎప్పుడు చనిపోయారు? ఫస్ట్ ముసలమ్మ ఎప్పుడు చనిపోయింది?
ఫస్ట్ పొద్దున నేను నైన్కి మూడు గంటలకు వెళ్తాను సార్ గాజువాక. నేను వచ్చేసరికి ఆరున్నర అయింది. ఆరున్నర అయితే అప్పలమ్మ చచ్చిపోయింది అన్నారు. నేను పారేస్తాను. పారేసి ఎవరు చచ్చిపోయింది, అప్పలమ్మ చచ్చిపోయింది. ఎందుకు చచ్చిపోయింది అంటే రాత్రి సారా తెచ్చి పంచుకుంటారు కదా, ఆ సారా వల్ల చనిపోయింది అన్నారు. ఆ సారా ఎక్కడదంటే డగ్గిగొడ్డలో దొరికింది. దాన్ని కొద్ది కొద్ది పంచుకుంటారు. అది తాగి అప్పలమ్మ కొద్దిగా తాగి కొద్ది కొంచెం చచ్చిపోయింది, ముసలిదాయి కదా చచ్చిపోయింది. ఇంకొంచేపుకి మా మేనకోడలే ఇలాగ ఉంటుంది, ఆవిడ పడిపోయింది. అంకమ్మ పడిపోయిన తర్వాత ఆవిడ అమెరికా హాస్పిటల్ చేస్తే అన్నీ ఒలిసేసి నోట్లో బోరెట్టి ఆవిడని అక్కడ వేస్తారు. చేస్తే కాంచేపు ఉన్న తర్వాత ఆవిడ చనిపోయిందని ఫోన్ వచ్చింది. మా మామయ్య అంటే మరుదులు, మాము ముగ్గురు తోటి ముగ్గురు అత్తలు మాకు. మా చిన్నత్త కొడుకు వాళ్ళ మా వాళ్ళ నాన్న వాళ్ళ వదిన ఇప్పుడు చచ్చిపోయింది. వాళ్ళ మామ వాళ్ళ నాన్న తీసుకెళ్ళి వాళ్ళ నాన్నని వేసాడు హాస్పిటల్. వాళ్ళ నాన్న తాగాడు, వాళ్ళ ఆవిడ తాగలేదు.
ముసలోడు తాగాడు, ముసలమ్మ తాగి.
ఇంకా ఉందా ఆ ద్రావణం కానీ ఆ డబ్బా కూడా ఉందా?
ఇప్పుడు తెచ్చారు, ఇప్పుడు తెచ్చారు కదండి. ఇప్పుడు తెచ్చిస్తే మా అబ్బాయి తెచ్చారా, ఇంటికాడ తెచ్చిస్తారే.
ఎంతమంది చచ్చులు?
నలుగురు కొండోడు చచ్చిపోయాడు, అంకమ్మ చచ్చిపోయింది, వంకాడు చచ్చిపోయాడు, అప్పలం చచ్చిపోయింది, నలుగురు చచ్చిపోయారు.
ఇప్పుడు ఎంతమంది ఉన్నారు కేజీహెచ్లో? ఎంతమంది ఉన్నారు?
మొత్తం ఎంతమంది నన్ను చూడలేదు సార్. ఎంతమంది? అరే ఎంతమంది రే?
ఆరు మంది.
ఆరుగురా? ఆరుగురు. అప్పుడు అప్పలం ఎంకమ్మ చచ్చిపోద్దని చెప్పేసరికి ఇంకూచేపుకి మా మాయ్య వంకారుడు మావయ్య, వరుసగా మావయ్య అంటే మా మా అత్త తర్వాత అత్త అది, దాని వాళ్ళ ఆయన, ఆ ఆయన్ని తెస్తారు కేజీ హాస్పిటల్ తీసి చచ్చిపోయి తీసుకెళ్ళమని తెచ్చిస్తారు. తెచ్చేసరికి మా బాబు, మా పెద్ద బాబు కేజీస్కి తీసుకొచ్చాడు అంబులెన్స్ మీద, మా తోటికోడలి మా బావని. మా బాబు మా చిన్నడు ఫోన్ చేసి అమ్మ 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 బావ చనిపోయాడు అమ్మ రమ్మని ఫోన్ చేశాడు. అప్పటికి ఆ ఊరు అధికారులు అందరూ జమాలు అందరూ మాకాడే ఉన్నారు సార్.
మొదట మీకు ఆ డబ్బా ఎవరు ఎవరి చేతికి దొరికింది?
అదే డకింగ్ గోడలో దొరికింది, అందరికీ దొరికింది, అందరమీ కలిపి తెచ్చుకున్నాం. అంటే మా ఇది చివరి ఇది వీళ్ళకి ఇది దొరికిందంటే ఇలా
అలాంటి డబ్బాలు ఎప్పుడు గతంలో ఎప్పుడైనా దొరికాయి అక్కడ?
మాకు దొరకలేదు,
ఆ డక్కి అది ఎక్కడి నుంచి తెచ్చారు? ఆ చెత్తనంతా కూడా ఎక్కడి నుంచి తెచ్చారు?
డకింగ్ గోడలోనే దొరికిందంట. డంపింగ్ గోడలు డంపింగ్ గోడలు దొరికితే తీసుకొచ్చి అది కొద్ది కొద్దిగా అందరూ వేసుకున్నాడు సారు. అందరూ అందరూ అంటే నీ మన నీ మనవడు ఎంత నీ మనవడు ఎంత పోసుకోండి అంట.
చాలా మంది చచ్చిపోను అక్కడ అటు మాట్లాడు అటు మాట్లాడు.
అయితే మా ఏదైతే డంపింగ్ యార్డ్లో ఈ టిన్ను లభించిందో ఆ టిన్నులో ఈ ద్రావణం ఉందో, అయితే దాన్ని అందరూ కూడా సమానంగా షేర్ చేసుకున్నాం. ఏదైతే అది నాటుసారా అని చెప్పి ఒకరు చెప్పడంతో ఆ నాటుసారా కింద పరిగణించి మేమంతా కూడా షేర్ చేసుకొని అందరం కూడా తాగాము.
సగం మంది తాగేశారు,
అందులో ముందుగా తాగిన వారు కొంతమంది అస్వస్థతకు గురయ్యారు.
చనిపోయారు.
ఈ నేపథ్యంలో నలుగురు చనిపోయారు. నిన్న సాయంత్రం ఆరు గంటల సమయం నుంచి కూడా ఈ కొంతమంది తీసుకున్నారు, కొంతమంది దాన్ని ఇంట్లో దాచుకుపడడంతో కొంత వాళ్ళు సేఫ్గా ఉన్నారు.
ఆరు గంటలకి దాచు దాచుకున్నారు.
మరి కొంతమంది లేటుగా తీసుకోవడం వల్ల, అదేవిధంగా కొద్ది కొద్దిగా తీసుకోవడం వల్ల వాళ్ళైతే పరిస్థితి కొంత మెరుగ్గానే ఉన్నట్టు తెలుస్తుంది.
అదే పొద్దున్న.
వారంతా కూడా ఇప్పుడు ప్రజెంట్ కేజీహెచ్లో చికిత్స పొందుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ కల్తీ ఏం అక్కడ అంత అక్కడ డబ్బీ యార్డ్లో అసలు ఏం ద్రావణం దొరికింది, అక్కడికి ఎలా వచ్చింది, దాన్ని ఎవరు మొదట తీసుకున్నారు, దాన్ని ఎవరు ఎవరికి షేర్ చేశారనే దానిపై అయితే పోలీసులు విచారణ కొనసాగుతున్న కొనసాగిస్తున్న పరిస్థితి. అయితే ఇది వీళ్ళు నాటుసారా అనుకుని తాగినప్పుడు కూడా అది ఏదైనా కంపెనీలకు సంబంధించి రసాయన కెమికల్ అయినా ప్రమాదకరమైన కెమికల్ అని చెప్పి అయితే ప్రస్తుతం అనుమానిస్తున్నారు. లేదు అంటే నాటుసారానే తాగి, లేదంటే దీన్ని కేసుని పక్కదోవ తప్పి పట్టించడానికి ఏదైనా దీన్ని రసాయనంగా మార్చే అవకాశం కూడా పరిస్థితి ఉందా అని చెప్పే కోణంలో కూడా పోలీసులు విచారిస్తున్న పరిస్థితి. ప్రస్తుతానికైతే ఘటన అయితే చాలా విషాదకరమైన ఘటన. ప్రస్తుతానికి ఐదుగురు వరకు చనిపోయినట్టు తెలుస్తుంది. ఇప్పుడు మిగతా వాళ్ళంతా కూడా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పరిస్థితి ఉంది. దీనికి పూర్తి స్థాయిలో సమగ్రమైన విచారణ జరిగిన తర్వాత మాత్రమే అసలు ఏం జరిగింది, ఇది నాటుసారా అయినా లేదంటే ఏదైనా ఏదైనా కంపెనీ నుంచి వచ్చిన విషపూరితమైన రసాయనాలా అనేది తెలియాల్సి ఉంది. Jyothi.
Thank you Srini.